హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే అప్పడాలని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇలా చేశారంటే మీరు చాలా బాగుంటాయి, టేస్ట్ అనేది ఎంతో బాగుంటాయి, అచ్చం బయట కొన్నట్లుగానే ఉంటాయి. దీన్ని చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత మనం ఒక గ్లాస్తో నీళ్ళని తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళని తీసుకుంటామో అదే గ్లాస్తో పిండిని కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పిండి సరిపోతుంది. మనం నీటిని తీసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా వంట సోడాని కూడా వేసుకోవాలి. ఈ వంట సోడాని వేయడం వల్ల మనకి appadalu అనేవి కొద్దిగా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. అందుకని వంట సోడా వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సోడాని వేయడం వల్లనే మనకి appadalu అనేవి టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలా వాటర్ అనేవి మరిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే గ్లాస్తో పిండిని కూడా తీసుకోవాలి. సేమ్ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పిండి వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకుంటేనే మనకి ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. మంటని సిమ్లో పెట్టుకొని పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 3-4 నిమిషాలు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే appadalu అనేవి అంత బాగా వస్తాయి మనకి. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక 4-5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా బాగా కలిసిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఈ పిండి పైన మూత పెట్టుకొని పిండిని పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టి అలాగే ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి చల్లారిన తర్వాత మూత తీసి మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది మనకి. ఇలా కలిపిన తర్వాత పిండిని మనం వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వేరొక గిన్నెలోకి వేసుకొని మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులో మనకి ఇప్పుడు వాటర్ ఏమి పట్టవండి. మనం కరెక్ట్గా ఇలా ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పోసుకున్నట్టయితే బాగా సరిపోతుంది. పిండి మొత్తం ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో అయితే appadalu కావాలనుకుంటున్నారో ఆ సైజులో కొద్దిగా అంత పిండిని తీసుకొని ఇలా ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా మనకు కావాల్సిన సైజులో చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం appadalu తొందర తొందరగా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మనం ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా ప్రెస్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ పెట్టుకుంటూ ఇలా బాగా ఒత్తుకోవాలి. చాలా పల్సగా ఒత్తుకోవాలి. మనం ఎంత పల్సగా ఒత్తుకుంటే appadalu అనేవి అంత బాగా క్రిస్పీగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయి, అచ్చం బయట కొన్నట్లుగానే ఉంటాయి మనకి ఇలా చేసి పెట్టుకున్నట్లయితే. ఇలా చేసిన తర్వాత ఒక చీరలో కానీ చున్నీలో కానీ దేనిలో అయినా వేసుకొని ఫ్యాన్ కింద ఒక 2-3 రోజులు ఆరబెట్టుకున్నట్లయితే మనకి ఈ appadalu అనేవి ఎంతో బాగా టేస్టీగా తయారవుతాయి. చూసారా, ఒక 3 రోజుల తర్వాత నాకు ఇలా బాగా ఎండిపోయాయి appadalu అనేవి. ఇలా ఎండబెట్టుకొని మనం ఒకేసారి చేసుకున్నట్లయితే 5-6 నెలల వరకు వీటిని స్టోర్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో తీసుకొని అప్పుడప్పుడు ఎండలో ఆరబెట్టుకుంటూ ఉంటే మనకి ఈ appadalu అనేవి అస్సలు ఖరాబు కావండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాగా వేడయ్యాక అప్పడాలని నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే చూసారా, మనకి ఎంతో టేస్టీగా ఉండే appadalu అనేవి తయారవుతాయి. వీటిని మనం ఎండతో ఎండబెట్టే పని లేకుండా కేవలం ఇంట్లోనే ఫ్యాన్ గాలికే ఆరబెట్టుకోవచ్చు. వీటి టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ఈ అప్పడాలని ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎంతో బాగా వస్తుంది. చూసారా, మనకి ఈ appadalu అనేవి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో, అస్సలు గట్టిగా ఉండవని చాలా బాగా వస్తాయి. మీరు ఇలా చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసుకొని డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.